తాజా అంశాన్ని చూస్తున్నాం. రైతు రుణమాఫీకి విధి విధానాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, రుణమాఫీపై సీఎం ఆదేశాలకు సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
అశ్విని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో భాగంగా రెండు లక్షల వరకు రైతులు తీసుకున్న రుణాన్ని మాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులతో పలుసార్లు సమీక్ష చేశారు. తాజాగా పార్లమెంట్ ఎన్నికల నియమావళి ముగిసిన తర్వాత ఈవేళ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సిఎస్ శాంతికుమార్ తో పాటు వ్యవసాయ అధికారులు, ఇతర అధికారులంతా కూడా అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. కమాండ్ కంట్రోల్ రూమ్ లో నిర్వహించిన సమీక్ష దాదాపు రెండు గంటల పాటు కొనసాగినట్టుగా తెలుస్తుంది. ఈ సమీక్షలో స్పష్టమైన ఆదేశాలు ఆదేశాలు అధికారులకు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం కూడా ఇప్పటి వరకు కట్ ఆఫ్ డేట్ అంటే డిసెంబర్ మూడో తేదీ వరకు రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల వరకు రుణం తీసుకున్న రైతులు ఎంతమంది ఉన్నారు, వారికి సంబంధించి ఎంత మొత్తము బకాయి ఉండాలి, దానికి సంబంధించి ఏ విధంగా విధి విధానాలు తీసుకుంటే ఎంతమందికి రైతులకు అదే బెనిఫిట్ చేకూరుతుంది తదితర అంశాలన్నింటి కూడా కూలంకషంగా చర్చించ చర్చించారు. దీనికి సంబంధించి అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ జారీ చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీ లోపల ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ఖచ్చితంగా చేయాల్సిందేనని స్పష్టం చేసిన ముఖ్యమంత్రి దానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు రూపకల్పన చేయాలా, దానికి సంబంధించిన ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఆ ప్రణాళిక తిరిగి తన దగ్గర రావాలని చెప్పేసి ఆదేశించారు. అంటే బ్యాంకులు ప్రభుత్వ ప్రభుత్వ బ్యాంకులు.
ఓకే, ధన్యవాదాలు ధన్యవాదాలు తిరుపాల్.